హలో అండి, welcome back to my channel, welcome back to one more vlog. ఈరోజు జనవరి 3 వెనస్డే అండి. సో చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మా తమ్ముడిది వర్ధంతి జనవరి 3 అని చెప్పేసి. సో ఇప్పుడైతే ఇంకా అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. అక్కడికి వెళ్ళడానికి కొబ్బరికాయలు, స్వీట్స్ అన్నీ తీసుకొని వెళ్తున్నాను.
నీళ్ళు వదులు, నీళ్ళు వదులు, లేట్ అయిపోతుంది. అండ్ దీని మీద బ్లౌజ్ అయితే స్టిచ్ చేయలేదు, నీకు కాదు, దీని మీద బ్లౌజ్ ఇది కాదనమాట, స్టిచ్ అవ్వలేదు, దీనికే ఉంది బ్లౌజ్. ఇది కొత్త శారీ, మొన్న పెళ్ళికి వెళ్ళినప్పుడు మా పిన్ని పెట్టారనమాట. సో ఇది శారీ, అన్ని వంటింట్లోనే. ప్రస్తుతానికి దోశ పోస్తున్నా, దోశ పోసి తీసుకెళ్దామని చెప్పేసి. ఆడ పిల్లలు ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, నైవేద్యం ఒక్కటి ప్రిపేర్ చేస్తున్నారు అనమాట అక్కడ. అందుకు నేను దోశ కొంచెం పిండి ఉంది కదా, పిల్లలకి పంపించేసాను. దోశ వేసి పెరగన్నం కట్టి పంపించాను అనమాట. మళ్ళీ వాళ్ళు ఈవినింగ్ వస్తారు కదా, సో అప్పుడు తినేస్తారులే అని చెప్పేసి ప్రస్తుతానికి దోశ వస్తుంది.
పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశానండి. ఎందుకంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారనుకోండి, వాళ్ళు ఉండి కూడా చేసేది ఏం లేదు. సో అందుకే వాళ్ళని అయితే పంపించేసాను అనమాట. పిల్లల కోసం అంటే దోశ అండ్ పెరగన్నం అయితే కట్టి పంపించాను. కొంచెం బ్యాటర్ ఉంటే పిల్లలు అక్కడ మా తమ్ముడు పిల్లలు, అమ్మ వాళ్ళు ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదంట. బయట నుంచి ఎందుకు ఊరికే తెప్పించడం, బ్యాటర్ ఉంది కదా అని చెప్పేసి నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఫోన్ చేసి తీసుకొని వస్తున్నానులే అని చెప్పాను అనమాట. సో ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా మా వారు ఫ్రెష్ అప్ అయిపోయేలోపు నేను దోశ కూడా వేసేస్తా అని చెప్పేసి దోశ వేస్తున్నాను. అండ్ మా మామ కొడుకు అంటే చాలామంది అడుగున్నారు ఎవరు అని చెప్పేసి, తను వచ్చేసి మా మామ కొడుకు అండి. మామ అంటే మేనమామ కొడుకు. సో మేము చిన్నప్పటి నుంచి ఒకే చోటు ఉన్నాం కాబట్టి తను మమ్మల్ని అక్క అని పిలిచడం అలవాటైపోయింది. అండ్ మేము కూడా అట్లే బ్రదర్ లాగానే అట్లా ట్రీట్ చేస్తుంటాం అనమాట. సో అక్కడ అన్నీ రెడీ చేసేసాము, ఇంకా వచ్చేయండి అని చెప్పి పిలుచుకెళ్ళడానికి వచ్చాడు. మేము ప్రతి ఇయర్ అంటే దివాళికి, దసరాకి అలా వేస్తామండి సంబ్రాని. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మనకి ఇది థర్డ్ ఇయర్ కదా, సో థర్డ్ ఇయర్ వెళ్ళిపోయి ఫోర్త్ ఇయర్ పడుతుంది అనమాట మా తమ్ముడు చనిపోయి. సో అందుకోసం ఇప్పుడు మళ్ళీ అంటే ఇయర్లీ వన్స్ అట్లా వేస్తూ ఉంటారు. ఇంకా మధ్యలో ఎప్పుడైనా సరే అట్లా దసరాకు, దీపావళికి అట్లా వేస్తూ ఉంటారనమాట. కొత్త బట్టలు తెచ్చిన అట్లా, అంటే మా ట్రెడిషన్ అలా ఉంటుంది. సో ఇట్లా సాంబ్రాణి అయితే వేస్తారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వేస్తారండి. కాకపోతే అంటే ఊరు నుంచి మా బాబాయ్ వాళ్ళకు కూడా చెప్పాము, ఇంకా ఎందుకులే అని చెప్పేసి వాళ్ళు కూడా రాలేదు. అంటే కొంచెం లాంగ్ కదా వాళ్ళు ఉండడము. సో అందుకే ఇంకా మేము ఇక్కడ ఉన్న వాళ్ళమే చాలామంది ఉన్నాము. ఇంకా మా మామ కొడుకులు వీళ్ళందరూ వచ్చారు కాబట్టి ఇంకా వాళ్ళంత దూరం నుంచి రాలేకపోయారు, అందరికీ పనులు ఉంటాయి కదండి. ఇంకా అందుకే మనం కూడా అర్థం చేసుకోవాలి. సో ఒకరిని ఇబ్బంది పెట్టకూడదు. వాళ్ళ పనులు ఉన్నప్పుడు రాలేదు, లేనప్పుడు వచ్చారండి, చాలాసార్లు వచ్చారు. బట్ ఎందుకు ఊరికే అని చెప్పేసి మేము కూడా అడ్జస్ట్ అయ్యి ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి అంతే. అండ్ లాస్ట్ ఇయర్ కూడా పెట్టినప్పుడు వచ్చారు, బట్ ఈ ఇయర్ కొంచెం మిస్ అయిపోయింది అనమాట. ఎందుకు అంటే మా ఇంట్లో మా తమ్ముడు నేను ఫస్ట్ అనమాట. సో మా మీద చాలా ప్రేమ అనమాట మా బాబాయ్ వాళ్ళకి. అంటే వాళ్ళ పిల్లల కంటే ఎక్కువ శాతం ప్రేమ మా మీద అనమాట. ఎందుకంటే మేము మా బాబాయ్ వాళ్ళతో మంచిగా కలిసిపోయి ఆడుకునే వాళ్ళము అనమాట. అట్లా ఆ బాండ్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మా తమ్ముడు అనేది ఇంకా ఎక్కువ అనమాట మా బాబాయ్ వాళ్ళకి. సో ఇంకా వాళ్ళు జీర్ణించుకోలేరు, ఎప్పటికైనా సరే ఇంకా మనతోనే ఉన్నాడు కదా అన్న ఫీలింగ్లో మేము అందరం ఉన్నామండి. సో ఆ ఫేస్ని చూసినా అట్లా అనిపిస్తుంటుంది అనమాట. మా తమ్ముడు ఫేస్ చాలా ఇన్నోసెంట్ అండ్ చాలా హార్డ్ వర్కర్ కూడా. ఇంతవరకు అంటే ఇన్ని సంవత్సరాలు అయింది కదా నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి, బట్ ఇంతవరకు నేను మా తమ్ముడు గురించి ఎక్కువగా డీప్గా ఏమి ఎక్స్ప్లెయిన్ చేయలేదు. సో తను ఎంత హార్డ్ వర్క్ అంటే తన వరకు తన చేసుకునే వర్క్ వరకు చూసుకుంటాడు, వేరే వాళ్ళది ఏం పెద్ద పట్టించుకోడు అనమాట. అంటే తన వరకు తన ఫ్యామిలీ అంతవరకే. సో ఇప్పుడు అమ్మ కూడా కొంచెం ఎమోషనల్ అవుతుంది, అంటే ఎంతైనా కన్నపేక్ కదండి, కొంచెం ఆ ప్రేమ అనేది ఉంటుంది. ఎంతైనా తండ్రి కంటే ఎక్కువ తల్లికే ఎక్కువ అఫెక్షన్ కదా. మా తమ్ముడు మా అమ్మకి నాకంటే ఎక్కువ మా తమ్ముడే అనమాట. అంటే ఇంత పెద్దగా అయ్యి మ్యారేజ్ అయ్యి పిల్లలు వచ్చినా కూడా మా అమ్మకి మా తమ్ముడికి ఎక్కువ బాండింగ్ ఎక్కువ. సో అందుకే అమ్మ ఎప్పుడు బాధపడుతూ ఉంటారనమాట. సో ఇక్కడైతే బుడ్డది మా తమ్ముడు ఫోటో పక్కనే అమ్మ డాడీ లాగున్నాను కదా, డాడీ లాగున్నాను కదా అని అంటూ ఉంది. సో రెనోవేషన్ చేపియాలని అనుకుంటున్నారండి హౌస్ని. బట్ ఏమంటే మా తమ్ముడు పెట్టిపోయింది అంటే ఆ షెడ్ కానీ అవన్నీ మా తమ్ముడు పెట్టిపోయింది, వాడి జ్ఞాపకార్థంగా అట్లే పెట్టుకున్నారనమాట. సో అందుకే ఇంకా రెనోవేషన్ ఏం స్టార్ట్ చేయలేదు, నెక్స్ట్ ఇయర్ అట్లా స్టార్ట్ చేస్తారనుకుంటా. సో ఇప్పుడైతే ఇంకా నిన్న మా మామ కొడుకు చూశారు కదా నిన్న, సో తను వచ్చాడు. ఇప్పుడు ఇంకా ఊరు నుంచి ఇప్పుడు వచ్చాడనమాట తను కూడా. ఎందుకంటే మేమేనండి ఎక్కువ శాతం మా తమ్ముడికి చాలా ఎఫెక్షన్ అంటే మేము మటుకే. సో ఎవరున్నా ఎవరు లేకపోయినా మేము ఉంటే చాలు మా తమ్ముడికి. అండ్ ఇక్కడ మా తమ్ముడు వాళ్ళ మిస్సెస్ కూడా రాలేదు, ఎందుకంటే తను కొంచెం వర్క్ ఉందని చెప్పేసి తను రాలేదనమాట. అండ్ ఇక్కడ మా తమ్ముడు ఇద్దరు ఉన్నారు కదా, సో తన ఫ్యామిలీ వేరు, ఇతని ఫ్యామిలీ వేరు అనమాట. కాబట్టి ఇద్దరు సపరేట్ సపరేట్ కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. సో ఇంకా కొబ్బరికాయ కొట్టేసి అందరికీ అండి, అందరికీ అంటే చిన్న వయసులో చనిపోయాడు కదా అన్న ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది. సో ఎంత వచ్చిన వాళ్ళందరినీ మనం ఏడ్చుకుంటూ ఉంటే బాగుండదు కదా. సో మనం బాధపడుతూ అట్లా ఉండడం ఇష్టం లేదు. సో వచ్చిన వాళ్ళందరికీ ఇంకా వంట ప్రిపరేషన్ మేమే అండి. మా ఇంట్లో మేము ఎక్కడ ఫ్యామిలీ అంటే మాకు ఇది చేయకూడదు చేయాలి అని అట్లేం లేదండి. సో అందరూ మంది మన పనే కదండి, వేరే వాళ్ళ పని కాదు. కాబట్టి వంట పని మటుకు నేను మా వారు ఫస్ట్లో అయితే అమ్మ నాన్న అట్లా చేసేవారు. సో వాళ్ళు రిటైర్డ్ అయిపోయిన తర్వాత మేమన్నమాట. ఇంకా ఆ పాప కూడా మా తమ్ముడు వాళ్ళ మిస్సెస్ కూడా బాధపడుతుందని చెప్పేసి కొంచెం తనని నవ్వించడానికి, ఆ బాధలోంచి బయటికి రావాలి అని చెప్పేసి కొంచెం అట్లా కామెడీ చేస్తుంటే నవ్వుతూ ఉందన్నమాట. మా తమ్ముడు చనిపోయిన తర్వాత ఇంకా అమ్మ కొంచెం మెత్తబడిపోయింది. అంటే కొంచెం లేదంటే స్ట్రాంగ్గా ఉంటారండి. ఇంతకుముందు ఇక్కడ పక్కన ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్లో కొంచెం షెడ్ లాగా వేసుకొని మా తమ్ముడు ఓన్గా మేకలు అయితే తీసుకొచ్చుకొని మంచిగా ఫామ్ లాగా పెట్టుండే. సో ఇంకా మా తమ్ముడు చనిపోయిన తర్వాత అది ఒక్కొక్కటి అంటే ఫామ్ ఎంత పెద్దగా ఉందంటే దాదాపు ఒక 20 మేకల దాకా పెట్టున్నాడు. కోళ్ళ ఫాము అండ్ మేకలు అన్నీ అంటే బిజినెస్ లాగా పెట్టుకున్నాడు అనమాట. సో నేను ఒకరి కింద జాబ్ ఎందుకు చేయాలి, నా సొంతంగా నేను ఓన్ బిజినెస్ పెట్టుకోవాలని చెప్పి తన సొంత కష్టం మీద, అంటే ఎవరు ఫైనాన్షియల్ కూడా ఎవరు సపోర్ట్ చేయలేదు, తనంతట తానే అమ్మ కొంచెం సపోర్ట్ చేసింది. అంటే గోల్డ్ అట్లా పెట్టి ఇవ్వడము అట్లా సపోర్ట్ చేసింది. తర్వాత ఒకటి తెచ్చుకొని తర్వాత ఇంకా అన్ని ఫామ్ అనేది డెవలప్ చేసుకున్నాడు. ఇంకా డెవలప్ అయ్యి మంచిగా బిజినెస్ ఫామ్లో ఉంది అని అన్నప్పుడు ఇలా జరిగిపోయిందనమాట. సో తను చనిపోయిన నెక్స్ట్ డే నుంచి ఎక్కడ కోళ్ళు కానీ మేకలు కానీ అన్నీ ఒక్కొక్కటి ఒకటి చనిపోవడం జరిగిందనమాట. సో ఇంక అప్పటి నుంచి అమ్మ వాళ్ళు కూడా తీసేసి పక్కన పెట్టేశారు. అసలు ఫామ్ అనేది బిజినెస్ అనేది ఏం పెట్టలేదు, అన్నీ మా తమ్ముడితోనే వెళ్ళిపోయాయి అనమాట. సో ఇక్కడైతే ఇంకా వంట మా వాళ్ళు చేస్తున్నారండి. ఇంకా మా తమ్ముడు గురించి అంతవరకే చెప్పగలను, ఎందుకంటే ఎంత చెప్పినా తక్కువే. ఇంక ఇక్కడ వంటలు అంటారా, ఇంకా మా వాళ్ళు చేస్తున్నారు. మా తమ్ము అంటే మా మామ కొడుకు, మా ఆయన వీళ్ళే చేస్తున్నారు అనమాట. ఎంతమందికైనా చేసేస్తారండి. సో లాస్ట్ టైం మా తమ్ముడు వాళ్ళ మా బ్రదర్ మ్యారేజ్ ఉండే కదా, సో మ్యారేజ్లో కూడా మేమే చేసామన్నమాట. ఈ మధ్య ఏమవుతుందంటే మ్యారేజెస్కి ఎక్కడ వెళ్ళినా సరే వంట పని మాకే అప్పచెప్పేస్తున్నారు. ఏదో పోన్లే అని ఫార్మాలిటీగా చేస్తే అది కాస్త హాబీగా మారిపోతుంది అనమాట. అంటే మనం చేయొచ్చు కదా, మనం చేసాం కదా అని చెప్పేసి. సో అక్కడ అంతా ఇంకా వంట ఫస్ట్ ప్రిపేర్ అయిపోయిన తర్వాత కొంచెం తీసుకొచ్చి పైన పెట్టేస్తాము అట్లా, అంటే అది ఫార్మాలిటీ. ఇంకా నేను ఇంటి దగ్గర వచ్చినానంటే పిల్లలిద్దరూ బాగా ఆడుకుంటారండి, నాతో ఆట ఆడుతుంటారనమాట. కొంచెం ఎంతైనా మేనత్త కదా, సో కొంచెం ఆ చనువు అనేది ఉంటుంది. సో పిల్లలిద్దరూ బాగా ఆడుకుంటున్నారు. ఈరోజు స్కూల్కి వెళ్ళలేదండి, ఎందుకంటే ఇక్కడ ఉంది కాబట్టి. ఇంకా మా పిల్లల్ని అయితే పంపించేశాను. ఇద్దరు నలుగురు ఉన్నారనుకోండి ఇంకా బీభత్సం సృష్టిస్తారు. సో వాళ్ళ నలుగురిని మెయింటైన్ చేయడం కంటే ఒక పెద్ద ఫ్యామిలీని మెయింటైన్ చేయడం ఈజీ అనమాట. సో ఇక్కడ అంటే మా బ్రదర్ చెప్పాను కదా, ప్రతి ఒక్క దాంట్లో హెల్ప్ చేస్తారనమాట. సో ఇక్కడ మాకు నేను కట్ చేస్తున్నాను, కట్ చేస్తుంటే ఇంకా నా బ్రదర్ తీసుకున్నారు. సో ఇట్లా మేము ఒకరికొకరు హెల్పింగ్ చేసుకుంటామండి. అంటే మరి కొంతమంది అంటారు కదా మగపిల్లలతో పని అట్లా అని, సో అట్లా ఏం లేదు, ఒకరికొకరు హెల్ప్ చేస్తేనే కదండి పని అనేది ఈజీగా అయిపోతుంది, ఎక్కువ స్ట్రెయిన్ కూడా అవ్వము, విసుగు అనిపించదు అనమాట పని ఎక్కువ ఉంటే. సో ఇక్కడ అందరికీ అందరూ హెల్ప్ చేసుకోవాల్సిందే.
బావంటే నీకు ఇష్టమా?
మరి ఇష్టం లేకపోతే బావ ఎవరు చేయబట్టుకుంటే నీకెందుకమ్మా?
ఇప్పుడు వస్తుంది, స్కూల్కి పోయిందా పాప.
వస్తుందా? అదిగో వస్తదంట మళ్ళీ బావ ఇంక చేయి పెట్టుకొని ఎత్తుకొని వస్తాడు.
బావ చాక్లెట్ ఇప్పించి ఏ రా బిందు మన ఇంటికి పోదాం రా అని చెప్పి పిలుచుకొని వస్తున్నానంట.
ఇప్పుడు నీకు బావ అంటే ఇష్టమా ఇష్టం లేదు? ఒకటే మాట. ఇష్టం చెప్పవు కదా. సరే మాసి, ఇంకా పిల్లను బిందుని పిలుచుకొచ్చుకోండి ఇంటికి.
ఈ పిల్ల వద్దులే, ఈ పిల్ల మన ఇంట్లోనే పెంచుకుందాం. భలే బాగుంది కదా రాధిక, నువ్వు చూసినావు కదా.
మనకు తెలుసు, నాకు అన్ని తెలుసు.
ఇక్కడ ఈ బుడ్డదానికి ఏమంటే బావని స్కూల్కి పంపించినావు ఎందుకు, ఇంట్లోనే ఉంచలేదు అని అడుగుతుందనమాట. సో దీంతో తప్ప వేరే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే దానికి కోపం అనమాట. అంటే నాకు కోపం వస్తుంది అని చెప్తూ ఉంటుంది. అంటే చిన్నపిల్లలు కదా, తెలిసి తెలియని మాటలు, కొంచెం క్యూట్గా అనిపిస్తుంటుంది. కానీ మేము ఎవరైనా సరే వాళ్ళ బావని, అంటే నా కొడుకుని నేను ఏమన్నా అన్నా కూడా తను ఒప్పదనమాట. ఎందుకు బావని తిట్టినావు, ఎందుకు బావని కొడుతున్నావు అని అట్లా క్వశ్చన్ వేస్తుంది. సో ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పేంత వరకు మనల్ని సతాయిస్తుంది అనమాట.
మాస్టర్ కుక్, మేము త్వరలో క్యాటరింగ్ పెట్టుకుంటున్నాం. దయచేసి మమ్మల్ని ఎవరన్నా ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు, పేరెంటాలు ఉంటే పిలిచాల్సింది. అగో మా అసిస్టెంట్.
అది జస్ట్ ఫర్ కామెడీ కోసం అండి. అంటే మేము అట్లా చెప్తూ ఉన్నాం అనమాట. మనం ఏదైనా క్యాటరింగ్ పెట్టుకుంటే మంచిగా అంటే మంచిగా ఎక్కువ ఆపర్చునిటీస్ వస్తాయి మనకి అని కొంచెం అట్లా కామెడీ చేస్తున్నాను. మా ఇంట్లో ఎవరు అంత సీరియస్ అయ్యే వాళ్ళు లేరండి. పెద్దగా అంత సీరియస్ అయ్యి పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరనమాట. సో అందరం కామెడీగా ఉంటాం, ఫ్రీగా ఉంటాం, కలిసి ఉంటాం అంతే. అండ్ ఇక్కడ ఫైనల్గా అందరికీ భోజనాలు అన్నీ పెట్టేసిన తర్వాత ఫైనల్గా మేమైతే తింటున్నాం అనమాట. ఫస్ట్ వీళ్ళు జెంట్స్ తినేసిన తర్వాత నెక్స్ట్ మేము తినేస్తాం అనమాట. ఫస్ట్ వీళ్ళకి వడ్డిచ్చేస్తే నెక్స్ట్ వాళ్ళు మాకు వడ్డిస్తారు. సో అందరూ బంతి చేసేటప్పుడు మనము వీడియో తీస్తే పాపం వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు కదా భోజనం చేయడానికి. దట్టు కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఇంట్రెస్ట్ వీడియోలో కనిపించడానికి కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు. సో ఇక్కడైతే ఇంకా మా వాళ్ళు భోజనం చేసిన తర్వాత ఫైనల్గా మేమైతే లంచ్ చేయాలి. అసలు లంచ్ టైం మాకు 3 o'clock ఇట్లా ఏమైనా పెట్టుకున్నాం అనుకోండి, లిటరలీ మాకు 3, 3:30 అట్లా అవుతుంది అనమాట టైము. సో ఫైనలీ అన్న వచ్చారు. అంటే నాకు మరిది అవుతారండి. సో మా ఆయన వాళ్ళ బాబాయ్ వాళ్ళ కొడుకు అనమాట. సో తను కూడా మన ఊరి అతనే. ఇంకా ఏమంటే తను లేట్ అయిపోయాడండి, 3:30కి ఆ టైంకి వచ్చారనమాట. యాక్చువల్లీ 3 3:30కి ఆ టైంకి వచ్చారు. సో తను అప్పుడు వచ్చిన తర్వాత లంచ్ చేసాము. ఇంకా తన మిస్సెస్ రాలేదండి. తనకు తెలియదు, మేము కూడా సడన్గా ఇన్ఫామ్ చేసాము రమ్మని చెప్పేసి, లేకపోతే తన మిస్సెస్ కూడా తీసుకొని వస్తుండే. యాక్చువల్లీ తను హాస్పిటల్లో జాబ్ చేస్తారు. అండ్ ఇక్కడ మా బుడ్డోడు చూడండి, కోడిని పట్టుకొని ఫోటో పోజ్ ఇస్తున్నాడు. నేను ఫోటో తీస్తున్నాను అనుకుంటున్నాడు పాపం. ఇక్కడ సేమ్ అట్లే మా తమ్ముడు కూడా ఇంతకుముందు అట్లా ఏదైనా దేవుడికి వెళ్ళాలి, కోడిని పట్టుకొని తీసుకెళ్ళాలి అన్నప్పుడు మటుకు ఇట్లే సేమ్ పోజ్ ఇస్తాడండి. యాక్చువల్లీ వీడిని చూస్తే సేమ్ మా తమ్ముడిని చూసినట్టే అనమాట. ఆ యాటిట్యూడ్ కానీ ప్రతిదీ వాడు సేమ్ డిట్టు మా తమ్ముళ్ళలాగానే కనిపిస్తాడు. అండ్ ఇక్కడ మేము భోజనం చేసిన తర్వాత ఈవినింగ్ 6, 5:30 ఆ టైం అవుతుంది. ఇంకా పిల్లల్ని పిలుచుకొని రావాలన్నమాట.
మేమందరం కాఫీ తాగుతుంటే ఇక్కడ ఈ పిల్లలకి మటుకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదండి, వచ్చి చదువుకోండి, హోంవర్క్ చేసుకోండి అని చెప్పాల్సిన అవసరం లేదు. మా మాటలలో మేముంటే వాళ్ళు మటుకు సైలెంట్గా బ్యాగ్ తీసుకొని వచ్చి హోంవర్క్ కంప్లీట్ చేసుకుంటున్నాడు. రేపు వాళ్ళ మిస్ కొడుతుందంట. పిల్లలకి ఎప్పుడైనా సరే స్టడీ బేస్ బాగుండాలి. బేస్ బాగుంటే తను ఆటోమేటిక్గా చదువుకునే ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. బేస్ బాగాలేనప్పుడు చదువుకోలేరండి పిల్లలు, ఎందుకంటే కొంచెం మైండ్ డైవర్టింగ్ చేసేస్తారు కదా. సో అదనమాట. అండ్ ఇక్కడ నేను, మా తమ్ముడు, మా నాన్న, అమ్మ ఇట్లా మేము కలిసి కూర్చునేది ఒక్కరోజేనండి. ఎప్పుడన్నా అకేషన్ వచ్చినప్పుడు మటుకే ఇట్లా వచ్చి కూర్చొని మాట్లాడుతూ ఉంటాం అనమాట. సో ఇంకా మా పిల్లలు కూడా పాపం ఈ టైంకి వస్తారండి, 6:30 అవుతుంది. అప్పుడే చూడండి చీకటి పడిపోయింది. వాళ్ళ బావ కోసం ఎదురు చూస్తుందనమాట. సో ఇంకా రాలేదు అని చెప్పేసి వచ్చిన తర్వాత తనే భోజనం పెట్టాలంట, తనే అన్ని వాళ్ళ బావ వరకు మటుకు అన్నీ తనే చూసుకుంటుందంటే మిగతా వాళ్ళని ఎవరిని పట్టించుకోదనమాట. సో ఇక్కడ మేమైతే ఇంకా ఇక్కడ ఈవినింగ్ నైట్ డిన్నర్లోకి చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. అమ్మ పిండి తడిపిసి చేస్తున్నారు. అండ్ నేనైతే ఇక్కడ చపాతీ చేస్తున్నా. కేక్ తీసుకొచ్చిందంట, కేక్ నాకు పెడుతుంది. సో అత్త కేక్ తిను అని చెప్పేసి. పిల్లలకి ఏమంటే నేను ఇంటి దగ్గర వెళ్ళినాను అనుకోండి, అంటే ఇంట్లో జనాలు ఎక్కువ ఉంటే పిల్లలకి అదొక రకమైన సంతోషము, హ్యాపీ ఫీలింగ్ అనమాట. అండ్ ఈ బుడ్డోళ్ళకైతే నేను ఇంటికి వచ్చినానంటే, ఇంటికి వెళ్తున్నానంటే చాలు, అత్త వెళ్ళొద్దత్తా, ఉండత్తా అని అట్లా అడుగుతూ ఉంటారు. పిల్లలు కదా, చిన్న పిల్లలు, అట్లా అడిగినప్పుడు నాకు కూడా బాధేస్తుంది. కానీ కుదరదు కదండి, రేపటి రోజు మళ్ళీ మనం ఆఫీస్కి వెళ్ళాల్సి ఉంటుంది, మన డైలీ వర్క్ అనేది స్టార్ట్ చేయాలి కదా. సో మార్నింగ్ నుంచి నా ఫేస్ చూడండి, ఈవెన్ నేను ఫేస్ వాష్ కూడా చేసుకోలేదు. ఎట్లయిపోయిందంటే ఫేస్ మొత్తం డల్ అయిపోయింది అనమాట. అండ్ ఇక్కడ చపాతీ అయితే చేస్తున్నాము. చపాతీ చేసి ఇంకా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. మార్నింగ్ చేసింది ఇంకా అట్లే ఉండిపోయింది. 3 o'clockకి తిన్నాం కదా, పెద్దగా ఏం ఆకలి అవ్వలేదు. సో ఇక్కడ మా పిల్లలు చూడండి, చిన్న చిన్న పిల్లలే, అందరు చిన్న పిల్లలే సైక్లింగ్ చేస్తున్నారు అనమాట. చాలా చిన్న పిల్లలండి పాపం. ఇంకా మా పిల్లలు వచ్చి ఇక్కడ భోజనం చేస్తున్నారు. ఇంకా మార్నింగ్ ఎప్పుడో తినింటారు కదా దోశ.
ఏ ఉండు, తొక్కులే, పోదులే, గట్టి సైకిల్ అది, పోదులే.
అప్పుడప్పుడు పెద్దవాళ్ళు కూడా చిన్నవాళ్ళు అయిపోతారు కదా, అట్లే మా తమ్ముడు కూడా కొంచెం సైక్లింగ్ అట్లా చేస్తానని చెప్తుంటే నేనే బలవంతంగా చేయమని చెప్పాను అనమాట. అంటే మర్చిపోయింటావు కదా ఈ మధ్య బైక్ డ్రైవ్ చేసి సైక్లింగ్ చేయమని చెప్తే అప్పుడు సైకిల్ చేస్తున్నాను, నేను వీడియో తీస్తున్నాను అనమాట. సో చాలా ఫన్నీగా ఉంటుందండి. పాపం వాళ్ళు అప్పుడే బయలుదేరి వెళ్తామన్నారు, ఇంక ఎందుకులే ఎర్లీ మార్నింగ్ వెళ్దురు అని చెప్పేసి ఆపేసామన్నమాట. సో అదండి ఈరోజు vlog. Hopefully మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే కనుక as usual like, share, comment చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తాను. And till then bye, take care.